ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీ ఉద్యోగం ఆలస్యం అవుతుంది కదా తల్లి, బాధపడకు బిడ్డ, దానికి కారణం ఇదే. నా మాట ఒక్కసారి విను తల్లి, ఉద్యోగం ఖాయం అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? మన ఉద్యోగానికి ఆలస్యం ఎందుకు అవుతోంది? సాయిబాబా గారు దానికి కారణం ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం తల్లి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి తల్లి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తల్లి, నీ కళ్ళల్లో నీళ్లు నాకు కనిపిస్తున్నాయి బిడ్డ. ప్రతిరోజు ప్రతి క్షణం నువ్వు పడుతున్న మదన, ఆందోళన నాకు తెలుసు. అందరికీ జాబ్ దొరికేశాయి, నాకెందుకు దురవస్థ అని, బాబా నన్ను చూడడం లేదా అని నువ్వు లోపల లోపల కుమిలిపోతున్నావు కదా తల్లి. కానీ బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. నీ పక్కనే ఉండి నీ కష్టాన్ని గమనిస్తున్నాను తల్లి. ఈ ఆలస్యం నిన్ను బాధ పెట్టడానికో లేదో శిక్షించడానికో కాదు, నీ జీవితంలో ఏదో గొప్ప మేలు జరగడానికే ఈ నిరీక్షణ. ఒక తల్లికి తన బిడ్డకు ఎప్పుడు అన్నం పెట్టాలో తెలిసినట్లుగా నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో ఈ సాయికి తెలుసు తల్లి. కాస్త ఓర్పుగా ఉండు, నీ కన్నిటిని నేను తుడుస్తాను బిడ్డ. ఒక చిన్న గుడిసె కట్టడానికి కొద్ది రోజులు చాలు, కానీ ఒక పెద్ద భవనం కట్టాలంటే నెలల తరబడి సమయం పడుతుంది కదా. అలాగే నీకు ఏదో ఒక చిన్న పని ఇప్పించడానికి నాకు క్షణంలో పని, కానీ నేను నీ కోసం ఒక అద్భుతమైన జీవితాన్ని, స్థిరమైన భవిష్యత్తును నిర్మిస్తున్నాను. దానికి బలమైన పునాది కావాలి. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం రేపు నువ్వు అనుభవించబోయే సుఖానికి పునాది రాళ్ళ వంటిది. తొందరపడి ఏదో ఒక దారిలో వెళ్తే మధ్యలో ఇబ్బందులు రావచ్చు, కానీ నేను చూపించే దారిలో వెళితే నీకు జీవితాంతం వెనక్కి తిరిగి చూసుకునే పని ఉండదు. అందుకే ఈ కాస్త సమయం తీసుకుంటున్నాను తల్లి. బిడ్డ, కొన్నిసార్లు నీకు దగ్గర దాకా వచ్చి అవకాశాలు చేజారిపోతుంటాయి. అప్పుడు నీకు నాపై కోపం వస్తుంది కదా. కానీ బిడ్డ, ఆ ప్రదేశాలు లేదా ఆ పనులు నీకు క్షేమం కాకపోవచ్చు. అక్కడ నీకు అవమానాలు జరగవచ్చు లేదా నీ ఆరోగ్యం దెబ్బతినవచ్చు. రాబోయే ప్రమాదాలను ముందుగానే పసిగట్టి నిన్ను రక్షించడానికి నేను ఆ ద్వారాలను మూసేశాను తల్లి. నీకు ఏది మంచిదో, ఎక్కడ నువ్వు గౌరవంగా బ్రతుకుతావో అటువంటి చోట మాత్రమే నిన్ను కూర్చోబెడతాను. నీకు కీడు చేసే వాటిని నీకు దక్కకుండా చేయడమే ఈ ఆలస్యం వెనుక ఉన్న అసలైన కారణం తల్లి. నన్ను నమ్ము, ఇది నీ మంచికే జరుగుతోంది. బాబా చెప్పే మరిన్ని కారణాలు చెప్పబోయే ముందు మనం ఈరోజు ఏడవ రోజు ఏడవ ప్రశ్నను సాల్వ్ చేద్దాం తల్లి. ఇప్పుడు క్వశ్చన్ని విందాం. ఒక దుకాణదారుడు ఒక వస్తువును కొనుగోలు ధర అంటే కాస్ట్ ప్రైస్ కంటే నలభై శాతం ఎక్కువగా మార్క్ చేశాడు. తర్వాత అతడు ఆ వస్తువుపై పది శాతం తగ్గింపు అంటే డిస్కౌంట్ ఇస్తాడు. అయితే అతడికి వచ్చే లాభ శాతం ప్రాఫిట్ పర్సంటేజ్ ఎంత? ఇప్పుడు ఇదే క్వశ్చన్ని ఇంగ్లీష్లో విందాం తల్లి. A shopkeeper marks an article forty percent above cost price and gives a discount of ten percent. What is the profit percentage? ఇప్పుడు ఆప్షన్స్ విందాం తల్లి. Option A twenty percent, option B twenty four percent, option C twenty six percent, option D thirty percent. ఈ క్వశ్చన్కి జవాబు తెలిస్తే కమెంట్ బాక్స్లో తెలియచేయండి తల్లి. ఆ సమాధానం కరెక్టా రాంగా అనే విషయాన్ని నేను మీకు రిప్లై ఇస్తాను. మీరు ఆన్సర్ చేసేటప్పుడు ఇది ఎన్నవ క్వశ్చన్ అంటే ఏడవ క్వశ్చన్, దాని ఆన్సర్ అని రాయండి. అప్పుడే నాకు క్లియర్గా అర్థమవుతుంది మీరు ఏ క్వశ్చన్కి సమాధానం చేస్తున్నారనేది. ఇలా రోజుకొక ప్రశ్న మీరు సాల్వ్ చేయడం మీకు ఎలా అనిపించిందో మీరు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలా రోజుకొక ప్రశ్నను సాల్వ్ చేస్తూ మీ గవర్నమెంట్ ఎగ్జామ్ ప్రిపరేషన్కి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఇక సాయిబాబా గారు ఏం చెప్తున్నారో విందాం తల్లి. బిడ్డ, మనం సంచిత కర్మలు కొన్నిసార్లు అడ్డంకులుగా మారుతాయి. నువ్వు ఇప్పుడు పడుతున్న ఈ మానసిక వేదన ద్వారా నీ గత జన్మలు రుణాలు దోషాలు కాలి బూడిదైపోతున్నాయి. అగ్నిలో కాలిన తర్వాతే బంగారం స్వచ్ఛంగా మారుతుంది. అలాగే నీ కష్టకాలం అనే అగ్నిలో నిన్ను కాల్చి స్వచ్ఛమైన ఆత్మగా మారుస్తున్నాను. ఇప్పుడు నువ్వు పడే బాధ రేపు రాబోయే నీ విజయానికి అడ్డుగా ఉన్న ముళ్ళను తొలగిస్తుంది తల్లి. ఒక్కసారి ఈ కర్మ ప్రక్షాళన పూర్తయితే నీకు దొరికే కొలువులో ఎటువంటి ఆటంకాలు ఉండవు. నీ జీవితం సాఫీగా సాగిపోవడానికే ఇప్పుడు ఈ శుద్ధి కార్యక్రమం జరుగుతోంది తల్లి. నా బంగారు తల్లి, సులభంగా దొరికిన దాని విలువ ఎవ్వరికీ తెలియదు. కష్టపడి సాధించుకున్న దాన్ని మనం ప్రాణప్రదంగా చూసుకుంటాం.
ఈ నిరీక్షణ సమయంలో నీ మనస్సు గట్టిపడుతోంది, నీలో సహనం పెరుగుతోంది. రేపు నువ్వు ఉద్యోగంలో చేరాక అక్కడ ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా తట్టుకునే ధైర్యం నీకు ఇప్పుడే వస్తోంది. నేను నిన్ను కేవలం పని చేయడానికి మాత్రమే కాదు, నలుగురిలో గొప్పగా బ్రతకడానికి సిద్ధం చేస్తున్నాను. ఈ ఆలస్యం నిన్ను ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా మలచడానికి నేను పెట్టిన చిన్న పరీక్ష మాత్రమే తల్లి. ఇందులో నువ్వు తప్పక నెగ్గుతావు. ఆ నమ్మకం నాకుంది బిడ్డ. తల్లి, నువ్వు చిన్న చిన్న కోరికలతో నా దగ్గరికి వస్తావు. కానీ ఈ బాబా దగ్గర నీ కోసం అంతటికంటే గొప్ప ప్రణాళిక ఉంది. నువ్వు అడుగుతున్న దానికంటే వంద రెట్లు మెరుగైన స్థానం నీ కోసం వేచి ఉంది తల్లి. మనం ఒక మంచి పండు కోసం చెట్టుపైకి చూసినప్పుడు కింద పడిన చిన్న పండ్లను వదిలేయాలి కదా. అలాగే నీకు దక్కాల్సిన అత్యుత్తమైన అవకాశం కోసమే ఈ నిరీక్షణ. ఆలస్యమైందని బాధపడకు. ఆలస్యమైన కొద్దీ నీకు దక్కే ఫలం మరింత తీపిగా ఉంటుంది, మరింత గొప్పగా ఉంటుంది. నీ స్థాయికి, నీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించే సమయం ఆసన్నమైంది తల్లి. ప్రకృతిలో ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. సూర్యుడు ఎప్పుడు ఉదయించాలో అప్పుడే ఉదయిస్తాడు. పువ్వు ఎప్పుడు వికసించాలో అప్పుడే వికసిస్తుంది. మనం ఎంత తొందరపడినా కాలం పక్వానికి రావాలి. నీకు ఉద్యోగం రావడానికి నిర్ణయించబడిన సమయం గడియలు దగ్గర పడుతున్నాయి. ఇప్పటిదాకా గ్రహాల సంచారం లేదా కాలం నీకు అనుకూలంగా లేకపోవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ఇన్నాళ్ళు మూసుకుపోయిన ద్వారాలు వాటంతటా అవే తెరుచుకుంటాయి. కాలం నీ వైపు తిరిగింది తల్లి. ఇకపై జరిగేదంతా నీకు శుభమే జరుగుతుంది. ఆ శుభగడియ కోసమే నేను నిన్ను ఆగమని చెప్పాను తల్లి. తల్లి, అంతా బాగున్నప్పుడు ఎవరైనా బాబా అని పిలుస్తారు. కానీ ఏది కలిసి రానప్పుడు, కష్టాలు చుట్టుముట్టినప్పుడు కూడా సాయి ఉన్నాడు అని నమ్మడమే నిజమైన భక్తి. ఈ ఆలస్యం నీ శ్రద్ధకు, సబూరికి పరీక్ష. నీ నమ్మకం సడలనీయకు. ఎన్ని కష్టాలు వచ్చినా నా చేయి వదలనని నువ్వు ప్రమాణం చేశావు కదా. ఇప్పుడు అదే ధైర్యంతో ఉండు. ఈ పరీక్షలో నువ్వు పాస్ అయ్యావు. నీ భక్తిని చూసి నేను సంతోషిస్తున్నాను తల్లి. నీ నమ్మకమే నీకు శ్రీరామ రక్ష. ఇక నీ నిరీక్షణకు తెరపడే సమయం వచ్చింది. నా ఆశీస్సులు ఎప్పుడూ నీ వెంటే ఉంటాయి తల్లి. కొన్నిసార్లు నీ చుట్టూ ఉన్న వారి ఈర్ష్య, అసూయలు లేదా చెడు దృష్టి నీ ప్రగతిని అడ్డుకుంటాయి. అవి నీకు కనిపించవు, కానీ నేను చూడగలను. ఆ దునిలో మండుతున్న అగ్ని సాక్షిగా నీకు అడ్డుపడుతున్న ప్రతి దుష్టశక్తిని నేను భస్మం చేస్తున్నాను. నీకు రావాల్సిన అవకాశాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు తల్లి. ఇన్నాళ్ళు నీకు కనిపించని అడ్డంకులు ఉండడం వల్లే పనులు కాలేదు.
ఇప్పుడు ఆ అడ్డంకులన్నీ తొలగిపోయాయి. నీ దారి ఇప్పుడు నున్నంగా సాఫీగా ఉంది. ఇక నువ్వు వేసే ప్రతి అడుగు విజయానికి దగ్గరగా తీసుకువెళ్తుంది తల్లి. భయపడకు బిడ్డ, నేను నీకు కాపలాగా ఉన్నాను. బిడ్డ, ఫలితం రాలేదని ప్రయత్నం మానేవద్దు. అలసిపోయావు అని నాకు తెలుసు, కానీ గమ్యం చేరే ముందు వచ్చే ఆయాసమిది. ఇంకొక అడుగు వేస్తే నీ విజయం నీ ముందే ఉంది తల్లి. ఇక నా వల్ల కాదు అని నువ్వు అనుకున్నప్పుడే నేను నీకు అద్భుతాన్ని చూపిస్తాను. నువ్వు ధైర్యంగా వెళ్ళి ప్రయత్నించు. వెనుక నుండి నడిపించే బాధ్యత నాది. నీ నోటి నుండి వచ్చే మాటలు నావి. నీకు ఎదురయ్యే మనుషుల్లో నేనుంటాను. నీ ప్రయత్నంలో లోపం లేదు తల్లి. కేవలం సమయం కోసమే ఎదురుచూపు. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. మళ్ళీ ఉత్సాహంగా లేచి నిలబడు. చివరిగా నా మాట విను బిడ్డ, నీ ఉద్యోగం ఖాయం. ఇది నా మాట, షిరిడి వాసుని మాట. నీ కష్టాలు తీరిపోయాయి. అతి త్వరలో నువ్వు ఊహించని విధంగా ఒక శుభవార్త నీ చెవిన పడుతుంది. నీ కుటుంబంలో సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇన్నాళ్ళు నిన్ను చులకనగా చూసిన వారే రేపు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. నీ చేతిలో ధనం, మనస్సులో ప్రశాంతత నిండిపోబోతోంది. ఈ బాబా నిన్ను ఎప్పుడూ మోసం చేయడు. ధైర్యంగా ఉండు తల్లి, సంతోషంగా ఉండు. నీకు ఉద్యోగం వచ్చింది అని సంబరపడే రోజు ఎంతో దూరంలో లేదు. అల్లా మాలిక్, అంతా మంచిగా జరుగుతుంది తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.